అలాగే ఆధ్యాత్మిక అంధత్వంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుడ్డితనము లేక ఒక సమస్య ఉంది. అదేంటంటే అన్నీ చూడగలవు, రక్షకుడిని అయితే చూడలేవు. యేసు ఎందుకు రక్షకుడో అర్థం కాదు. ఈ మధ్య అంటారు ఒక మాట వినండి, సత్యం దగ్గరకు వస్తారు కానీ సత్యంలోకి రారు. ఎప్పుడో ఆదాము తప్పు చేస్తే మనం ఎందుకు పాపులం రా? ఏమైనా అర్థం ఉందా? మీ ఊర్లో సుబ్బారావు మర్డర్ చేస్తే వెంకట్రావుని ఉరిదీస్తారా? ఎవరు తప్పు చేస్తే వాడిని ఉరిదీయాలి కానీ సుబ్బారావు మర్డర్ చేస్తే వెంకట్రావుని ఎందుకు ఉరిదీస్తారు? వాడెవడో ఆదాము తప్పు చేశాడట, మనం ఎందుకు పా పాపులము? క్రైస్తవులకు ఏమైనా అసలు బుద్ధి ఉందా అని మాట్లాడతారు. ఇప్పుడు చావా సినిమాలో షిర్కే వంశస్థులు, షిర్కే అనే వంశస్థులు సంభాజీ మహారాజును ఔరంగజేబుకు అప్పగించారని సినిమా తీసినందుకు వాళ్ళను ఊర్లోంచి వెళ్ళగొడుతున్నారు. మీ మీ పేరు చివరన షిర్కే అని ఉన్నదా? అయితే మీ పిల్లలు స్కూల్లో చదవద్దు. మీ పేరు చివరన షిర్కే అని ఉన్నదా? అయితే మీరు మా ఉద్యోగం మా దగ్గర ఉద్యోగం చేయొద్దు, మీకు మా కాలనీలో ఇల్లు అద్దెకి ఇవ్వం, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. వాళ్ళను భయంకరంగా అసహించుకుంటారు. ఎందుకంటే ఆ రక్తమేరా మీది, సంభాజీ మహారాజుకు ద్రోహము చేసిన రక్తము మీది, మీరు చదువుకోవద్దు, మా బ్యాంకులో మీరు అకౌంట్లు ఉండొద్దు, మీరు మా ఊర్లో దుకాణాలు పెట్టొద్దు, మా కాలేజీలో చదువుకోవద్దు. సరే మేమేం తప్పు చేసాము, వాళ్ళు అట్లా చేసింది కూడా అది కరెక్ట్ కాదు, వాస్తవం కాదని వీళ్ళు మొత్తుకుంటే ఎవరు వినడం లేదు. ఊరు చివరన షిర్, పేరు చివరన వాడు ఏదన్నా పేరు ఉండని షిర్కే అని ఉంటే చాలు వాడిని వెలివేస్తున్నారు. వాళ్ళు ఈ సినిమా వాళ్ళ మీద వంద కోట్లకు పరువు నష్టం దావా వేశారు. వేస్తే అప్పుడు దర్శకుడు వచ్చి చేతులు జోడించి, అవును నేను కొన్ని కల్పిత కథల మీద కల్పితాలతోనే సినిమా తీశాను, బాగా సినిమా ఆడాలని అబద్ధాలే సినిమా తీశాను, క్షమించండి అంటే. క్షమించండి అంటే మా మీదకి వచ్చిన ఈ ముద్ర పోతుందా? క్షమాపణలు కాదు ఏం కాదు, వంద కోట్లు కట్టాల్సిందే అని ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది. నేను చెప్తున్నాను, సంభాజీ మహారాజు చచ్చిపోయి వందల సంవత్సరాలు అయినాక ఆ ఇంటి పేరు మో